ఎప్పుడు తగ్గింది బంగారం రేటు?
అంటే ఇప్పుడు కాస్త తగ్గిందని టాక్ నడుస్తుంది.
తగ్గనే తగ్గలేదు. అప్పుడు ఆ రోజుల్లో మేము కొన్నప్పుడు 5,000 కాంచి 10,000 వరకు వచ్చింది. ఇప్పుడు 60,000 అన్నారు. 60,000 కాంచి 80,000కి పోయింది, 80,000 కాంచి 90,000కి పోయింది, 90,000 కాంచి మరి 1,20,000 అన్నారు. 1,20,000 కూడా పోయి 1,80,000 కాడికి వచ్చింది. ఇంకా తగ్గింది ఎప్పుడు? ఇంకా 2 లక్షలు చేయలేదేమో అదే తగ్గుడు.
ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ అంటున్నారు, అదేమన్నా అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇంకా ఉన్నాడు అయితే కొని దాచిపెట్టుకుంటాడు, ఉన్నాడు ఉన్నాడు కొనుక్కుంటాడు. వాళ్ళు మార్కెట్ మార్చుకుంటారు కదా. మరి సామాన్లు మనం కొనలేముగా, అంత రేట్ అంటే మనం కొనలేము కదా.
మీరు కొన్నప్పుడు ఎంత ఉండేదమ్మా? 5,000.
నేను కొన్నప్పుడు 5,000 ఉంది.
100 సేవర్లు కొనుక్కున్నారు అప్పుడు?
100 సేవర్లు లేదులే కానీ ఒక 5 తులాలు కొనుక్కున్నా.
కోటీశ్వర్లు అయితే మీరు కూడా.
ఏం కోటీశ్వర్లు, ఒక 5 తులాలు కొనుక్కుంటే మాకు రోగాలకు రొప్పులకే చాలేదు. ఇప్పుడు కొందాం ఏమాలి, ఇప్పుడు కొద్ది పైకి వచ్చిన కొందాం అనుకుంటే అందరూ అంత ఎత్తుకుపోయింది. ఇంకేం కొంటాం ఇప్పుడు? ఎంత అదే చెబుతుండగా, తిట్లు తినో తన్నులు తినో దాచిపెట్టుకొని ఒక 1,00,000 రూపాయలు దాచిపెట్టుకుంటే కనీసం లక్ష కూడా తులం రానంటుంది, అది రానంటుందిగా.
ఇదే విధంగా ఉంటే అసలు తగ్గే అవకాశాలు ఉండి అంటారా? మళ్ళీ ప్రతి సామాన్యులు కొనుక్కోవడానికి అనుకూలంగా ఉంటుందంటారా?
ఇదే విధంగా ఉంటే దయచేసి సామాన్యులు అనేది మనం 80% ఉన్నాం కాబట్టి మనం అసలు బంగారం అనేదే కొనొద్దు. 20% ఉండాలి, ఎంత కొనుక్కొని ఎంత ఇళ్లలో పెట్టుకుంటారో చూడాలి. అందుకని దయచేసి ఒక్కరు కూడా ఒక్క గ్రామ్ కూడా కొనొద్దని నేను కోరుకుంటున్నా. ఎందుకు తగ్గదు? అన్నిటికీ ధర్నాలు చేస్తారు, అన్నిటికీ మాట్లాడతారు. ఈ బంగారం గురించి కూడా మాట్లాడొచ్చు కదా, సామాన్య ప్రజలకు అందాలి కదా. మన రాజకీయ నాయకులు దీని గురించి అసలు ఎవ్వరు మాట్లాడరు, అన్నిటి గురించి మాట్లాడతారు. మన ముఖ్యమంత్రులు ఈ బంగారం గురించి కూడా ఆలోచించి సర్వ తీసుకుంటే ఏంది? వాళ్ళు దీని గురించి ఆలోచించి తగ్గించే ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను నేను.
పెళ్ళిళ్ళ సీజన్లు వస్తున్నాయి, తెలుగు రాష్ట్రాలు అంటేనే ఒక గ్రామన్న పెడతారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే 1.5 లక్ష ఉంది. సో సామాన్యులకి అసలు దారుణం అనే చెప్పాలి. ఏం చెప్తారు?
అన్నది కాదు, ఇప్పుడు ఇంకా పేదింటి పెళ్లి కొడుకు అయితే తాలిబొట్టు కడతానికి కూడా వీలు కాదు. ఇంకేం చేయాలంటే పసుపు కొమ్మన్న కట్టాలా, లేకపోతే చెక్క తాలిబొట్టు అనే చేసి కట్టాలా, ఇంకంతే. మరి ఇంకేం చేస్తాడు? ఇప్పుడు 2 గ్రాములన్నా గ్రామున్నరన్నా లేనిది రాదు కదా. ఇప్పుడు ఆయనకు పెళ్లి ఖర్చులకి, పెళ్లి మండపానికి, ఆ చుట్టాల పక్కన పిలవటానికి ఆ డబ్బులు సరిపోతాయి. ఆయన 1 లక్ష తెచ్చుకుంటే కష్టపడి ముక్కి మూలిగి మళ్ళీ బంగారం కొనాలంటే 1 లక్ష అయితే యాసి తెస్తాడు. మళ్ళీ తిరుగు మరుగులు కావద్దా డబ్బులు? పిల్లలు చేసుకుంటూ ఊకులేదుగా, తిరుగు మరుగులు కావాలి కదా. అందుకని దయచేసి ఇంకా చెక్క తాలిబొట్లు అన్న గతి అయితే, పశువు బొమ్మలన్న గతి అయితే గవర్నమెంట్ ఆలోచించిపోతుంది దీని మీద.
వెండి గురించి ఏం చెప్తారమ్మా? వెండి అసలు ఎంత పెరుగుతుంది అనుకున్నారా?
ఎండి అయితే ఎంత పెరుగుద్ది అసలు అనుకోనే అనుకోలేదు. ఎండి కూడా బంగారానికి పోటీ చేస్తుంది, నువ్వు ఎక్కువైతే నేను తక్కువ అని మీసం తిప్పుతుంది అది. ఎండి కూడా సామాన్య ప్రజలు ఏం కొంటారు? ఒక లేనోడు ఎండి సైన్, ఇప్పుడు ఉన్నోడు బంగారు సైన్ వేసుకుంటాడు, లేనోడు సరేలే నేను ఎండి సైన్ అని చేపించుకుని దాని మీద బంగారు నీరు అని పోపించుకుందాం అన్న ఆలోచన ఉంటది. ఉంటది ఊళ్ళలో, ఉంటది ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ ఉంటుంది. నేను కూడా చేపించిన ఒకసారి ఓ తులం ఎండి చేపించి దాని మీద బంగారు నీరు పోపించి, నీ అమ్మ ఉండోడు పిల్లగాడు ఊక గొలుసు చేసుకుంటున్నా, నా పిల్లగాడు మాత్రం ఎందుకు చేసుకోకూడదని చేపించి నువ్వు చేపి మరి ఇప్పుడు ఆ ఎండి కూడా అందనట్టే ఉంది. ఇంకేం చేపిస్తాం? ఎండైనా అందే తట్టుంది. తులం 4,000 అంటున్నా, ఏం పెట్టుకుంటాం? మన సంపాదన ఎంత? కొడుకుది 600, తల్లిది 200, 7 లంట్లు కడగటానికి పోతే మళ్ళీ రూమ్ రెంట్ కట్టుకోవాలా, వాడు వాడు పిల్లని చూసుకోవాలా.
ఇప్పుడు 10,000 సంపాదించే వాళ్ళు ఇంక పెళ్లి చేసుకోకూడదంటారా?
ఇంకేం చేసుకుంటాడు, ఇంకేం సాగుతాడు? రేపు పెళ్ళం కోరిక తీరగరాని కోరిక. ఇప్పుడు ఇన్నాళ్ళు పిల్లలు కోరుకునేది నాకు ఒక వస్తువు అని చెప్పి అని, ఇప్పుడు కోరుకుంటే తెచ్చిత్తరా? తెచ్చిలేరు.
దీని వెనక అంతా ట్రంప్ బాబాయ్ ఉన్నారు అంటున్నారు, ఏం చెప్తారు ట్రంప్ బాబాయ్?
ఉండనట్టుంది వాడు మోసపోను. వాడుండే రేటు ఎక్కువ పెట్టిండు వాడు, ఆ ట్రంప్ గాడు. వాడు పాడైపోయిన మన మోరి పోయి తగ్గినని తగ్గిట్లేదు, పోయి ఆయన కాడికి పోయి.
ఏం చెప్తారమ్మా గవర్నమెంట్ కి, ఏం చెప్తారు దీని గురించి?
గవర్నమెంట్ సర్వ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సర్వ్ తీసుకోవాలా, మన మోడీ కాడికి పోవాలా. మన పవనన్న ఆలోచిస్తే మాత్రం ఈ మ్యాటర్ ఖచ్చితంగా తగ్గుద్ది.
అంటే ప్రతి శుభకార్యానికి బంగారం కావాలి కాబట్టి ఇంకా ఎలాగో తగ్గించరు, ఇంకెళ్ళ కొనుక్కుంటారనే ప్రభుత్వం కూడా ఇంకా
ఎలా కొనుక్కుంటారు? కొనుక్కోలేరు, అందదు. ఇంకెట్ట
అంటే ప్రతి ప్రతి శుభకార్యానికి బంగారం కావాలి కదా అని.
కావాలంటే ఇంక లేనోడు ఏం చేస్తాడు? చచ్చిపోతాడు, ఊరేసుకొని పసుపు కొమ్ము కడతాడు, లేకపోతే చెక్క తాలిబొట్లు చేపించుకొని కడతాడు.
ఆ న్యూస్ కూడా త్వరలో వస్తుందని.
ఇప్పుడు ఉండోడు కానీ ధనం ఉంది, మనం చస్తున్నా మనకేమన్నా ఒక 10 లక్షలు దానం చేస్తుండ వాడన్నా చేయట్లేదుగా. అందుకని మన బ్రహ్మానందం గారు ఒక మాట చెప్పిండు, ఉన్నోడింటో అన్ని ఉంటాయంట, అన్ని ఉంటాయంటే లేనోడు వాడి ఆకలి బాధతోటి ఉన్నోడు తిండి ఎప్పుడో ఎంగిలి పడిపోద్ది అంట. అంత గొప్ప మాట చెప్పిండు. వాడింట్లో ఉన్నవాటే మన ఇంట్లో లేకపోయినా.